హాయ్ అండి. మనకు నచ్చినట్లుగా మనం ఉంటున్నాము, నచ్చిన చోటికి వెళ్తున్నాము, అనిపించింది తినగలుగుతున్నాము అంటే కారణం జవాన్లు మాత్రమే. సరిహద్దుల్లో వాళ్ళు గనక లేరు అంటే దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అన్న సంగతి మనందరికీ తెలుసు. వాళ్ళు మనల్ని కాపాడుకుంటున్నారు కాబట్టి దానికి కృతజ్ఞతగా కామెంట్ బాక్స్లో ఒక్కసారి జై జవాన్ అని చెప్పి కామెంట్ చేయండి. మనం ఉన్న ప్లేస్ ఏంటి అంటే సరస్వతి పుష్కర్ అనమాట. జవాన్లు అందరూ కూడా సరిహద్దుల్లో ఉండి మనల్ని కాపాడుతున్నారు అని చెప్పుకున్నాం కదా, సరిహద్దే అనమాట మనం ఉన్న గ్రామం మన అనే గ్రామం భారతదేశానికి చిట్ట చివరి గ్రామం. చైనా నుంచి చూసుకుంటే మొట్టమొదటి గ్రామం మన ఇండియాలో అనమాట. సరిహద్దులో ఉండి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనందరినీ వాళ్ళ కుటుంబ వ్యక్తుల్లా భావిస్తున్న ప్రతి ఒక్క సైనికులందరికీ కూడా జై జవాన్ జై కిసాన్ అండ్ సెల్యూట్ అందరికీ కూడా నా ఛానల్ నుంచి మా అందరి తరపు నుంచి thank you so much. మమ్మల్ని ఇంత రక్షణగా కాపాడుకుంటున్న మీ అందరి ఆరోగ్యం అండ్ ఏ దుష్ట శక్తులు కూడా మీ వైపుకు ఎటువంటి ప్రమాదం తీసుకురాకూడదు అని చార్ధామ్ అండ్ అందరి దేవుళ్ళందరినీ కూడా కోరుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారా?